పన్నెండు.
రాష్ట్రంలో జోగి రమేష్ గారి అక్రమాలు, అగ్రిగోల్డ్పై జరిగిన సంఘటనపై ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అధికారాన్ని అడ్డు పెట్టుకొని వైసీపీ ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిదిలో అగ్రిగోల్డ్లో ఆస్తులను ఏసీబీ అటాచ్మెంట్తో ఉన్న ఆస్తులపైన జోగి రమేష్ గారి కుటుంబం కొనడం జరిగింది. రెండు వేల నూట అరవై నాలుగు చదరపు గజాలను కొనుగోలు చేసి అక్రమంగా ఒక ఈడీ అటాచ్మెంట్లో ఉన్న ఆస్తులను ఏ విధంగా కొంటారు? కొన్నారు. కొని దాన్ని సర్వే నెంబర్ను కూడా మార్చే విధంగా అర్జీ పెట్టుకొని సర్వే నెంబర్ను కూడా మార్పు చేయించుకోవాలనే ఉద్దేశంతో ఉద్యోగస్తులను సతాయించి ఆ విధంగా ఈ ఒక మంత్రిగా ఉన్న కుటుంబం చేయడం అంటే వైసీపీ పాలన ఏ విధంగా ఉందో ఈరోజు ప్రజలు గమనిస్తున్నారు. మళ్ళా జోగి రమేష్ గారు మాట్లాడుతున్నారు, నేను బీసీ కుటుంబ సభ్యుడిని నన్ను ఇబ్బంది పెడుతున్నారని. అలాంటిది ఏమీ లేదు. చట్టంలో ఎవరైనా తప్పులు చేస్తే దాన్ని ఖచ్చితంగా కఠినంగా శిక్షించబడుతుంది. ఎందుకంటే నువ్వు ఒక మంత్రిగా ఉండి ఒక అటాచ్మెంట్ ఉన్న ఆస్తులను ఏ విధంగా నువ్వు కొనుగోలు చేస్తారు? అవి రెండు వేల పంతొమ్మిదిలో ఈ అగ్రిగోల్డ్లో ఉన్న వాళ్ళందరికీ మేలు చేస్తామని అబద్ధాలు హామీ ఇచ్చి ప్రజల నుంచి ఓట్లు వేయించుకొని అగ్రిగోల్డ్ బాధ్యతలందరినీ మోసగించి ఓట్లు వేయించుకున్నారు. కానీ వాళ్ళకి న్యాయం చేశారా? ఆ ఆస్తుల్లో ఉన్న దాన్ని నీ అవసరం కోసం అటాచ్మెంట్లో ఉన్న దాన్ని ఈ విధంగా నువ్వు కొనుగోలు చేశావు మీ కుటుంబ సభ్యులంతా. విజయ్ ఈ విషయము విజయవాడ రూరల్ అంబాపురం గ్రామంలో అగ్రిగోల్డ్లో ఉన్న భూములు ఈడీ అటాచ్మెంట్లో ఉన్నాయి. జీవో నెంబర్ నూట పదిహేడు పద్నాలుగు ఎనిమిది రెండు వేల పద్దెనిమిదిలో మరియు జీవో నెంబర్ నూట ముప్పై మూడు పదిహేడు పది పంతొమ్మిదిన స్పష్టంగా ఆదేశాలు కూడా ఇవి అటాచ్మెంట్లో ఉన్నాయని ఇవ్వడం జరిగింది. విజయవాడ రూరల్ అంబాపురం గ్రామం సిబ్బంది అటాచ్మెంట్లో సిఐ సిఐడి అటాచ్మెంట్లో ఉంటే ఉన్న భూమి జోగి రమేష్ కుమారుడు జోగి రాజు రమేష్ బాబాయ్ జోగి వెంకటేశ్వర్లు పేర్లు పేర్ల మీద సర్వే నంబరు ఇరవై ఎనిమిదిలోని రెండు వేల నూట అరవై చదరపు భూమిని కొనుగోలు చేశారు. ఎప్పుడు చేశారు? తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై రెండులో చేశారు. కొనుగోలు చేసిన భూమి రికార్డులు తారుమారు చేసి సర్వే నంబర్ కూడా మార్చేశారు. ఎంత గనులో చూడండి ప్రజలారా. సర్వే నంబర్ ఎనభై ఎనిమిదిలో భూమిని కొని దాని సర్వే నంబర్ ఎనభై ఏడులోకి మార్చుకొని జోగి రమేష్ కుమారుడు రాజు వెంకటేశ్వర్లు ఇరవై తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై మూడులో స్వీయ దిద్దుబాటు దస్తావేజులంటూ దరఖాస్తు చేసుకున్న రికార్డు మార్పించుకున్నారు. అంటే ఏమి కావాలంటే అది చేసుకొని ఈరోజు ప్రజలకు సమాధానం చెప్పాల్సిన సమయంలో మా పైన అక్రమాల కేసులు పెట్టారని మాట్లాడుతున్నారు. ఈ భూమిని ముప్పై ఒకటి ఐదు ఇరవై మూడు పడిగాపాటి సుబ్బారెడ్డి కుటుంబ సభ్యులకు విక్రయించడం జరిగింది. మళ్ళా మీరు కొని మళ్ళా ఇంకోరికి విక్రయించడం జరిగింది. ఈ భూమి వ్యవహారము అడుగడుగునా జోగి రమేష్ అధికారాన్ని దుర్వినియోగం చేసి పాల్పడ్డారు అక్రమాలకు. గ్రామ సర్వే సర్వేరు దేద్వీప్ ఎటువంటి సర్వే నిర్వహించకుండా చెక్కు బంధువులకు నోటీసులు ఇచ్చినామని చెప్పి ఏ ఆ వాళ్ళు ఇచ్చిన పేర్లలో అక్కడ వాళ్ళకి సర్వే నెంబర్లు కూడా లేవు. కానీ పలానోళ్లకు లాగం చేసి మేము నోటీసులు ఇచ్చినామని చెప్పడము తప్పిదం అధికారి కూడా చేశారు. సరిహద్దు రాళ్ళు కిరణ్ రాంబాబులకు ఇచ్చినట్లు చెప్పారు. కానీ ఏమి ఇవ్వకుండానే అన్ని అబద్ధపు చిట్టాలుగా వ్యవహరించి మొత్తం వ్యవస్థ అంతా ఈరోజు బయటికి పడితే వైసీపీ నాయకులంతా ఏం చెప్తున్నారు? బీదర్బులు అరుస్తున్నారు, మే పైన అక్రమ కేసు ఉంది. దీంట్లో ఎక్కడ అక్రమ కేసు లేదు, మొత్తం వ్యవస్థ అంతా బట్టబయలుగా ఉంది. జోగి రమేష్ గారు ఆ రోజు ముఖ్యమంత్రి అయినటువంటి ఇప్పుడున్న మా CHANDRABABU నాయుడు ముఖ్యమంత్రి గారి ఇంటి పైన పోయి నువ్వు పరాక్రాలు పలికినందుకు నీకు ఏమైనా చేసుకుంటేకి అధికారం జగన్మోహన్ రెడ్డి ఇచ్చారేమో కానీ తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక చట్టములో ఎవరికైనా ఒకటే రూల్స్ ఉంటాయి, ఖచ్చితంగా తప్పు చేస్తే ఖచ్చితంగా శిక్షించబడతారని తెలియజేస్తూ మీరు ఈ ఖచ్చితంగా అనుభవించాల్సిన సమయం వచ్చేసింది.